హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to sigatapu Rishitha vlogs. ఈరోజైతే నేను బోటి కూర రెడీ చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఏంటో నేను చూపిస్తాను, చూడండి. సో ఇగోండి బోటి అయితే కుక్కర్లో చేస్తున్నాను. ఇగోండి కుక్కర్ వేసేసుకున్నాను, స్టవ్ ఆన్ చేశాను. సో ఇగోండి బోటికి కూడా ఒక 5 స్పూన్స్ పడతాయండి ఆయిల్. 5 or 6 spoons పడతాయి, చూసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఎంత ఉంటే అంత మంచిది, అలాగని ఎక్కువని కాదు, మామూలుగా మాత్రం పడుతుంది. టేస్ట్ బాగా రావాలంటే మాత్రం ఆయిల్ ఎప్పుడు ఎక్కువే వేసుకోవాలి. సో ఇగోండి పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, వేస్తున్నాను. తర్వాత ఇగోండి ఆనియన్స్. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే మాత్రం ఆనియన్స్ అవి ఎక్కువే వేసుకోవాలి. సో ఇగోండి ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ లో అయితే ఫ్రై అవ్వాలి. boti curry మాత్రం చెయ్యడం కష్టం, కానీ అది టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటదండి boti curry మాత్రం. మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, మేమైతే వీక్లీ వన్స్ తెచ్చుకుంటాము. మా ఇంట్లో boti ఇష్టమేనండి, అందుకనే నేను కొంచెం టైం స్పెండ్ చేసి మరి అది క్లీన్ చేయడానికి ఇదవుతాను, ఎందుకంటే తింటారు కాబట్టి ఏది ఇష్టమైతే అది చెయ్యాలి కదండి. సో నేనైతే చేస్తాను కష్టపడైనా. సో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. సో వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
బోటి కూర
ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక నేను boti curry కూర కూడా వేసేస్తున్నాను, రెడీ చేసి పెట్టుకున్నది. సో ఇందులో నేను స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ ఇగోండి హాఫ్ స్పూన్ పసుపు, ఫుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఇది స్పెషల్ మసాలా పౌడర్, ఇది హోల్ గరం మసాలా పౌడర్, తర్వాత ఒక 2 స్పూన్స్ సాల్ట్, ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్ని కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉండాలి. ఇగోండి ఇలా కలుపుకున్నాను కదా, కలుపుకున్న తర్వాత నేను ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకుంటున్నాను ఇలాగా. సో ఇగోండి క్యాప్ తీస్తున్నాను, తీసి ఇగోండి ఇలా వచ్చింది చూసారా. సో ఒకసారి కలుపుకుంటున్నాను మళ్ళీ. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఇంకింది కదా, స్పైసెస్ కూడా కొంచెం పీల్చుకుంది కదా. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. కారం అయితే ఇగోండి స్మాల్ స్పూన్తోనే ఒక 2.5 స్పూన్స్ వేసాను. వేసుకొని ఇగోండి ఇలా బాగా కలుపుకోవాలి. ఫాస్ట్లో పెడితే ఆవర్ వచ్చేస్తుంది, సో అందుకే నేను ఇదైతే సిమ్లో పెట్టానండి. సో ఇక చూసారా ఇలా ఫాస్ట్గా కొత్త కొత్తలు ఉడుకుతుంది కదా, ఇలా ఉడకాలి. సో ఇది ఉడికింది కదా, ఉడికిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఇలాగా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత ఇగోండి వాటర్ వేసుకుంటున్నాను. ఇదైతే నేను అంచనా మీద వేస్తున్నానండి, అంటే నాకు తెలిసి ఒక గ్లాసు ఒక పెద్ద గ్లాస్తో వేసుకుంటాను వాటర్. ఇగోండి చూడండి, జస్ట్ ఆ కూర ములిగినంత వరకే. boti అయితే లేతగా ఉంది కాబట్టి ఒక 4-5 విజిల్స్ వస్తే చాలండి. ఇగోండి నేనైతే ఈ వాటర్ వేసుకున్నాను, వేసుకొని క్యాప్ పెట్టేశాను. సో 5 విజిల్స్ వస్తే చాలు, కానీ చూసుకోవాలి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని కావాలంటే మళ్ళీ విజిల్ పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను. ఇగోండి విజిల్స్కి అయితే రెడీ చేసుకున్నాను. సో ఇగోండి విజిల్స్ అయితే 5 అయిపోయి. సో నేను ఇగోండి క్యాప్ తీసేసుకున్నాను, చూసారా ఇగోండి ఇలా వచ్చింది. సో కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను ఇంకో మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇగోండి చూసారా ఇలా ఉడుకుతుంది. సో ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ముక్క ఉడికిందో లేదో నేనైతే చూసుకుంటున్నాను.
సో ఇంకొంచెం ఉడకాలి. నేను మళ్ళీ విజిల్ కోసం అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. సో ఇక మళ్ళీ విజిల్స్ పెట్టాను కదా, ఇదైతే క్యాప్ తీసాను చూసారా ఇలా వచ్చింది. నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఒకసారి స్టవ్ ఆన్ చేసి చూసారా ఇలా ఉడుకుతుంది. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ కొంచెం వాటర్ ఉంది కదా, ఇదంతా ఇగోండి, ఇదంతా ఇంకిపోవాలి. ఇంకిపోతే కొంచెం దగ్గరగా వస్తుంది కదా, అప్పుడైతే టేస్ట్గా ఉంటది కూర అయితే. ఇలా వాటర్గా వదలకూడదు, ఇది బాగా చిక్కగా చేసుకోవాలి. సో ఇగోండి boti curry అయితే రెడీ అయిపోయింది. ఇగోండి చూసారా. సో నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. సో మనకు తెలిసిందే కదా, క్యాప్ అయితే నేను పెట్టేసుకుంటాను. సో క్యాప్ పెట్టుకున్నాను. టేస్టీ టేస్టీ boti curry అయితే రెడీ అయిపోయింది.